Hello hi friends, welcome to our vlog. ఎట్లున్నారు? బాగున్నారని అయితే మస్తు మంచిగా ఉన్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఎటు పోతుంది బండి మీద అనుకుంటున్నారా? ఎక్కడికి లేదు, ఫంక్షన్ ఉండే సండే రోజు ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. ఆల్మోస్ట్ ఫంక్షన్ అయితే ఎండింగ్ టైం అయింది. సో మేము అయితే అప్పుడు వెళ్ళాము. ఇంకా ఆలేరు మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీత గారు కూడా అప్పుడే వచ్చారు మేము వెళ్ళే టైంకి. ఇంకా తను ఫొటోస్ దిగిన తర్వాత మేమైతే వెళ్ళాం స్టేజ్ పైకి. అక్క డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది, తనని తీసుకొని అందరం కలిసి అయితే వెళ్ళినాం. ఇంకా స్టేజ్ పైకి వెళ్ళి వాళ్ళకైతే గిఫ్ట్లు అయితే ఇచ్చేసాము. ఇక వాళ్ళని బ్లెస్ చేసి కిందకైతే వచ్చేసాం. ఫుడ్ కూడా ఆల్మోస్ట్ దగ్గర పడ్డది. ఇంకా ఫుడ్ కోసం అని ఏం వెళ్ళలేదు, జస్ట్ ఇంకా వెళ్ళాలి, వాళ్ళని బ్లెస్ చేయాలి, చెప్పినప్పుడు వెళ్ళాలి కదా ఫంక్షన్కి. సో అట్లయితే వెళ్ళినాం. ఇంకా ఆల్రెడీ గిన్నెలన్నీ ఊడ్చేసిర్రు అక్కడ. ఇంకా దొరికింది తిన్నాం. ఆల్రెడీ ఇంట్లో తినేసే వెళ్ళాము. ఏదో అట్లా లైట్గా టచ్అప్ ఇచ్చినాం స్వీట్తోని సరిపెట్టుకొని ఇంకా బయటికి అయితే వచ్చేసినాం. ఇంకా పిల్లలు కొంచెం సేపు ఎంజాయ్ అయితే చేసిండ్రు. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. ఏంటి కాళ్ళకు పసుపు పెట్టుకుంటున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, మమ్మీ వాళ్ళు ఎల్లమ్మ పండుగ చేస్తున్నారు. మీకు ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్తా, అది అతి త్వరలో చెప్తా. పెళ్ళి, మా సిస్టర్కి పెళ్ళి కుదిరింది. సో అందుకనే పండుగ అయితే చేస్తున్నాం. ఎల్లమ్మ పండుగకి ముందు వన్ వీక్ బిఫోరు దేవుడికి మైలలు అనేది తీస్తారు. ఇప్పుడైతే అదే చేస్తున్నాము. వాళ్ళు యాక్చువల్గా జొన్న గోధుమలు సారీ జొన్నలతోని ఎప్పుడు రాస్తారు కింద గొంగడేసి. ఇంకా గొంగడి పిండలేదు అనేసి ఇప్పుడు ప్రజెంట్గా మార్నింగ్ అనుకున్నారు. మేము కూడా అసలు అనుకోలేదు ఊరికి వెళ్తామని. మా చిన్నోడు మొక్కుతా ఉన్నాడు. ఇది చూస్తున్నారు కదా డొప్ప, అంటే దాంట్లో అన్నం వండి కుంకుమ పసుపు అవన్నీ వేస్తారు. మీకు ఈ వీడియో మొత్తం చూస్తుంటే అర్థమైపోతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. బియ్యం అయితే కింద ఒక పట్టులాగా రాసి నాలుగు గురిగిలల్లో బియ్యం అయితే పోసి వాళ్ళు ఇంకా వాళ్ళ ప్రాసెస్ అయితే చేస్తున్నారు. ఇంకా పెద్దనాన్న, ఈ పెద్దనాన్ననే పండుగ చేసేది. బాగున్నావు పెద్దనాన్న అని అడిగితే ఇంకా నవ్వుకుంటూ బొట్టు అయితే అందరికి పెడుతుండు. మా మమ్మీకి అయితే అమ్మవారు వస్తారు, ఎల్లమ్మ మల్లన్న ఇద్దరు వస్తారు మమ్మీకి. మేము పండగ చేయక త్రీ ఇయర్స్ అయిపోయింది. అసలు ఎవ్రీ ఇయర్ చేస్తాము. ఫస్ట్ చేసినప్పుడు అయితే ఫైవ్ ఇయర్స్ కంటిన్యూగా చేసాము. మళ్ళీ మధ్యలో త్రీ ఫోర్ ఇయర్స్ అయితే గ్యాప్ వచ్చింది. ఇంక ఇప్పుడు మళ్ళీ కంటిన్యూగా చేయాలి పండగ అయితే. నిజంగా మస్తు అనిపిస్తుంది అమ్మవారి పండుగ అయితే, చాలా అంటే చాలా మంచిగా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎల్లమ్మకి పండుగకి ముందు మహిళలు ఎట్లా తీస్తారో చూసేయండి. ఇంకా మేము కూడా అంటే దేవుడి గుళ్ళో ఉన్న దేవుడి విగ్రహాలు కానీ అక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి అయితే అక్కడ వాళ్ళు పట్టు రాశారు కదా, ఆ పట్టులు అంటే మహిళలు తీస్తారు కదా, ఆ ప్లేస్లో అయితే అన్నీ అక్కడ పెట్టాలి ఆ విగ్రహాలన్నీ.
ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహాన్ని అయితే పట్టుకున్నారు. మా నాన్న మునిరాజు ఎల్లమ్మ భర్త, అట్లాగే ఎల్లమ్మ తల్లిని మా అమ్మ పట్టుకుంది, మల్లన్నని మా తమ్ముడు. ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్కరు అయితే పట్టుకోవాలా. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది. మేమైతే అన్ని విగ్రహాలు అయితే పట్టుకొని ఇంకా చూస్తున్నారు కదా మా చిన్నక్క, ఈ అక్క మ్యారేజే. మ్యారేజ్ వీడియోస్ కూడా అన్నీ నేను ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తూనే ఉంటా. ప్లీజ్ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇగో ఇట్లా దేవుడికి ముందు వెనక సైడ్స్కి ఇట్లా దేవునికి ఇట్లా తిప్పుతూ ఐదు రౌండ్లు అయితే వెయ్యాలి. దే ఇట్లా ఫైవ్ రౌండ్స్ మనం వేస్తాం కదా, అట్లా ఫైవ్ రౌండ్స్ అయితే తిరగాలి. తిరిగిన తర్వాత వాళ్ళు ఒక్కొక్క దగ్గర నుంచి దేవుళ్ళని అయితే అందరి దేవుళ్ళని తీసుకొని ఆ పట్టులో అయితే పెడతారు. ఈ బేసన్లో అన్నం ఉంది కదా, అదే డొప్ప అంటారు కదా, అది లాస్ట్లో అయిపోయినాక అందరి మీద నుంచి, అంటే మేము కాదు పెళ్ళైన వాళ్ళు కాదు, ఓన్లీ మమ్మీ వాళ్ళ పేరెంట్స్కి, అంటే వాళ్ళ కుటుంబానికి, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళకి తీయరు, ఓన్లీ వాళ్ళకే, వాళ్ళు ఎంతమంది ఉంటే వాళ్ళ మీద నుంచి ఇట్లా తిప్పి తిప్పుతారనమాట. ఇల్లంతా డొప్ప తిప్పి గుమ్మడికాయ తిప్పి, మీకు ఈ వీడియోలో అంతా కనిపిస్తుంది, చూసేయండి. నేనైతే అమ్మవారి ఏడంత్రాల బోనం అయితే పట్టుకున్నా. నిజంగా ఎల్లమ్మ తల్లి అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి, అంటే మా మమ్మీ ఇంట్లో మాకు పుట్ట ఉంది, సో అప్పటి నుంచి నాకు అమ్మవారు అంటే చాలా, నిజంగా నేను ఏదనుకున్నా నాకు అట్లా జరిగిపోతుంది అంతే. కానీ నిజంగా ఎల్లమ్మ తల్లి చాలా పవర్ఫుల్. నేనైతే ఆమెను చాలా నమ్ముతా. కానీ ఒక్క విషయంలో బాధ అనిపిస్తుంది, అదేంటంటే నిజంగా మా తమ్ముడు చనిపోయిండు. మా నేను వే ఇంకొక వీడియోలో నేను ఆ స్టోరీ చెప్తా. కానీ నాకు మా తమ్ముళ్ళు అంటే చాలా ఇష్టం. అక్కడ చూస్తున్నారు కదా, అదే పుట్ట, మా ఇంట్లో వెలిసిన పుట్ట. నాకు అనిపిస్తుంది, అమ్మ నేను ఇంత నమ్ముతాం కదా ఇంట్లో, మా తమ్ముని మాకు దూరం చేసినామని నేనైతే నిజం చెప్తున్నా. ప్రతిసారి ఫీల్ అవుతాను తెలుసా, మస్తు ఏడుపు వస్తుంది. కానీ ఏం చేస్తాం, మంచోళ్ళని దేవుడు జల్దీ తీసుకుపోతాడు. అట్లా మా తమ్ముని కూడా జల్దీ మా నుంచి దూరం చేసేసిండు. కానీ ఎప్పటికీ మర్చిపోలేను, నాకు వాడంటే చాలా ఇష్టం. ముఖ్యంగా చెప్పాలంటే చిన్నోడు, వానికి మొహమాటం ఎక్కువ, పెద్దోడు అంటే బాగా ఇష్టం. ఇక నా కొడుకైతే అస్సలు ఆగట్లేడు, డాన్సులే డాన్సులు. ఇంకా వాడు వాళ్ళు సౌండ్ చేస్తూ ఉంటే ఆడుతూ ఉన్నాడు, ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అట్లా. ఇప్పుడు ఒగ్గు వాళ్ళు ఎల్లమ్మ గురించి కథ చెప్తారు. నిజంగా ఎల్లమ్మ కథ వింటే చాలా ఏడుపు వస్తుంది. ఆమె ఎన్ని కష్టాలు పడ్డదో ఆ కథ వింటుంటే నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ దేవాన దేవుళ్ళకే కష్టాలు పడ్డారు, మనం ఎంత చెప్పండి. ఈ వీడియోలో ఆ కథ కూడా ఉంటుంది, వినేసేయండి.
ఎంపిక కనుకనే అమ్మవారు ఎల్లమ్మ కనుకనే మరణాశ్రమ దేవా దేవతలు ఏడుకుంటూ ఉన్నది. పూతలి కనుకనే పక్కున వలిగింది. భూలో కనుక పోతమంది ఎల్లమ్మ పంచదేవత చేరిగా.
భూలోక నగరం ఎప్పుడు పోయిందో పబ్బతి పట్టుకొని పోయినప్పుడు కనుకనే పబ్బ వృక్షమై పుట్టింది.
అన్నే ఉంది. జరసేపు ఆగు,
పబ్బ వృక్షము నీడ కింద అమ్మవారు ఎల్లమ్మ కూర్చుంటా ఉన్నారు. రమ రమ. కూర్చుంటా ఉన్నారమ్మ ఎల్లమ్మ. ఎల్లమ్మ మీద రాజ్యం పోయిందని మరి కనుకనేమి చెల్లెలా ఓ శ్రీయాల గౌరమ్మ తల్లి ఎక్కడ వాయనే బిడ్డ. పబ్బతి పట్టుకొని పోయినప్పుడు కనుకనే పబ్బ వృక్షమై పుట్టింది.
జరసేపు ఆగు.
పబ్బ వృక్షము నీడ కింద అమ్మవారు ఎల్లమ్మ కూర్చుంటా ఉన్నారు. రమ రమ. కూర్చుంటా ఉన్నారమ్మ ఎల్లమ్మ. ఎల్లమ్మ మీద రాజ్యం పోయిందని మరి కనుకనేమి చెల్లెలా ఓ శ్రీయాల గౌరమ్మ తల్లి ఎక్కడ వాయనే బిడ్డ. నా చెల్లెలా శ్రీయాల గౌరమ్మ రావో చెల్లెలా. ఎప్పుడు ఎప్పుడు నాకు తెలియదన్నా, ఒకవేళ నేను కన్న తల్లిని చూడలే అన్నది. ఎందుకంటే మరి కాలు మట్టి అంటే గయ్యాల కులము, చేతి గాజులు అంటే శంకిని కులము, నాడు లేని మొండి కులము కానీ తల్లి మీద ప్రేమలు పోతలేవు. రాముని కోపం వచ్చి వాడవాడ తిరుగుతున్నాడు. ఒకవేళ జాంబవుల వాడకొచ్చే వరకల్లా ఎడమ పాదము లేకపోతే ఏదో బండారు, కుడి పాదము లేకపోతే పందెం కుంకుమ రాలుతున్నది. చూసుకుంటా రాముడే
పూజ అయితే అయిపోయింది. దేవుడి పైన అక్షంతలు అయితే వేస్తున్నాము. అలాగే దేవుళ్ళ పేరు మీద ఎవరైనా మనకు ఇష్టమైన వాళ్ళ పేరు మీద పైసలు చదివించాలి. మేమైతే మా తమ్ముడి పైన చదివించాము.
అందరుండరు కానీ నా కొడుకు వెంకటేశ లేడమ్మా. చుట్టాలు బంధువులందరూ వస్తున్నారు కొడుకు. నా కొడుకు నా కొడుకు నాకుంటే నాకెంత ప్రేమలుండురా అయ్యా. సుక్కల్లో జాబిల్లి చూడదక్కాని కొడుకా అయ్యా కొడుకా నా కొడుక వెంకటేశ అయ్యా. విజయలక్ష్మి వల్ల మల్లన్న రేణుక ఎల్లమ్మ పేరు మీద
రోజా
మరి ధనరాజు రోజా గారు భార్య భర్తలు కూడి శ్రీశైలం మల్లన్న రేణుక ఎల్లమ్మ పేరు మీద
ఉప్పలయ్య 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 పేరు మీద
ఉప్పలమ్మ పేరు మీద అలనాటి మందు మరి అలనాడు నూట ఒక్క రూపాయి.
పరశురాముడు
అమ్మ ఉప్పలమ్మ తల్లివే
పేర్లు చదివించడం కూడా అయిపోయింది. నేను మా అత్తమ్మ వాళ్ళ పేర్లు అట్లాగే ఎల్లమ్మ తల్లి మా తమ్ముడు పేరు చదివించాము. ఇంకా ఇప్పుడు అన్న అయితే గుమ్మడికాయ ఇల్లంతా తిప్పుతాడనమాట. ఎన్ని రూ ఇల్లు రూమ్స్ ఇంటి బయట ముందల అంతా ఇల్లంతా తిప్పి గుమ్మడికాయ అయితే కొడతాడు. ఇక పెద్దన కథ చెప్తూనే ఉన్నాడు. ఇక ఇట్లా ఇంటి చుట్టూ ఇంట్లో లోపల అంతా తిప్పుతున్నాడు. తిప్పేసి ఇంకా గుమ్మడికాయ అయితే మళ్ళా పటం దగ్గర కూడా ఒక టూ రౌండ్స్ వేసి గుమ్మడికాయ తిప్పి కొట్టేసిండు. అంటే ఇట్లా హారతి లెక్క తీసుకోమన్నాడు మళ్ళీ గుమ్మడికాయ మీద నుండే. సరే అని అందరం అయితే హారతి అయితే తీసుకున్నాం. మా హస్బెండ్ ఏమో అనుకుంటా నవ్వుతున్నాడు. ఇంకా ఆయన కూడా అయితే హారతి తీసుకున్నాడు. ఇంకా తీసుకోగానే నెక్స్ట్ గుమ్మడికాయ కొట్టేసిండు ఆ తమ్ముడు. గుమ్మడికాయ కొట్టేసినాక దాంట్లో కొంచెం పసుపు అలాగే కుంకుమ అయితే వేసిండు. వేసేసి ఆ గుమ్మడికాయలో ఉన్న లోపల గింజలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసి అయితే దేవుళ్ళ మీద ఇట్లా చల్లిన చల్లినాడు. అట్లనే డొప్ప ఉంది కదా బేసన్లా, దాంట్లో కూడా కొంచెం అయితే వేసిండు.
దేవి ఎల్లమ్మ నీకు బంగారు నివారులే. పొద్దు పొద్దున లేచి శుద్ధిగా స్నానమాడి నీ పూజలు చేతు మమ్మ ఓ తల్లి లోకమాత. ఆ భక్తిగల్ల తల్లివమ్మ బండారు పూజలమ్మ.
పూజలందుకో జగజ్జనని చేతుల్లోన విలసిన మాత.
అమ్మా ఎల్లమ్మ నీకు మంగళారతులే, దేవి ఎల్లమ్మ నీకు కర్పూర నివాళులే.
ఓం మంగళ మంగళ వజ్రాల ఓం శాంభవి శ్రీ సకల.
హారతి కూడా ఇవ్వడం అయితే అయిపోయింది. ఇంకా తమ్ముడైతే కొబ్బరికాయ కొట్టి హారతి చుట్టూ అయితే పోసిండు. పోస్తే ఇంకా దేవుడికి హారతి ఇచ్చి మేము కూడా హారతి అయితే తీసుకున్నాము. నెక్స్ట్ డొప్ప ఉంది కదా, ఇంకా అదైతే దాంట్లో కూడా ఐదు ఇట్లా కట్టెలతో దీపాలు పెద్ద చుట్టి అయితే దాంట్లో పెట్టి ఇట్లా స్టిక్స్ తోటి కట్టెలతోని. ఇంకా అవి దాంట్లో ఇది అన్నం వేసిర్రు కదా డొప్పలో, దానికైతే ఇట్లా చెక్కిండు. ఇగో ఇట్లా చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే ఇల్లంతా తిప్పిండు. ఇల్లంతా తిప్పి బయట తిప్పి ఇప్పుడు మా వాళ్ళ
అంటే
పెద్దనైనా మహిళలు ఎందుకు తీస్తారు ఎల్లమ్మ అంటే అంటే
అంటూ పోతందుకు అంట అంటే ఎందుకంటే మనము చెడు తిరుగుతుంది, తురుకలు తింటిమి, కాయలు తింటిమి, అవన్నీ పోతందుకు అంటూ పోతందుకు మనం మహిళలు
అందుకని మహిళలు తీస్తారు. ఇక మహిళలు తీస్తే అన్నీ పోతాయి. ఇక
అన్నీ పోతాయి. ఇక సున్నం వేసుకోవాలి, సున్నం వేసుకో.
సున్నం వేసుకొని ఆ పెద్ద మహిళలు ఎందుకు తీస్తారంటే ఇట్లా చెప్పిండు. ప్లీజ్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe, share, comment, like అయితే చేయండి. నేను పండుగ వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. Bye bye.